అందరికీ నమస్తే. నేను జనిగ శ్రీధర్, నేరేడ్మెట్ నివాసి, ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తాను. మీరు అందరు చూస్తూ ఉంటే అందరికీ సంతోషంగా ఉంది. రాజకీయ నాయకులకు రాజకీయ పండుగ వచ్చింది. కానీ మధ్యతరగతి కుటుంబాలు, కార్మికులు, కర్షకులు ఎవరికి కూడా, ఎస్పెషల్లీ మల్కాజిగిరిలో ఎవరికి ఆనందం లేదు, ఎప్పుడు ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఒక జంగల్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఒక సైడ్ రైల్వే, ఇంకో సైడ్ బ్రిడ్జ్లు. ఇక్కడ పట్టించుకునే నాదుడు ఉండడు. దాదాపు ఇక్కడ స్థానికంగా ఎస్పెషల్లీ మల్కాజిగిరి నుంచి ఒక గట్టి నాయకుడు ఉన్న పరిస్థితి లేదు. ఎందుకంటే మా బాధలు తెలుసుకున్న నాయకుడు ఎవరు లేరు. మైకులలో మాట్లాడేటోళ్ళు ఉన్నారు. ఇలా పెద్ద పెద్ద టీవీ ఛానల్ కూడా చూస్తే వాళ్ళ రేటింగ్ల కోసము ఈ బ్రిడ్జ్లు ఓపెన్ చేస్తారు, అవి ఓపెన్ చేస్తున్నట్టు. కానీ ఇక్కడ దాదాపు ఇక్కడ వాజ్పేయి నగర్లో చూస్తే ఇక్కడ జొమాటో, స్విగ్గీ, ర్యాపిడో పనిచేసే కార్మికులు ఎక్కువ ఉంటారు. కానీ ఇక్కడ గేట్ పడితే గంట నుంచి 2 గంటలు ఆగుతుంటది. కానీ దాన్ని పట్టించుకునే నాదులు లేరు. ప్రతిపక్షం అధికార పక్షం మీద చెప్తుంది, అధికార పక్షం ప్రతిపక్షం మీద చెప్తుంది. ఇక్కడ ఒక మంచి కాలేజ్ ఉన్న పరిస్థితి లేదు. ఇక్కడ అందరూ కూడా బిలో పావర్టీ లైన్ పబ్లిక్ ఎక్కువ ఉంటారు. వాళ్ళ గురించి ఆలోచించిన నాదుడు లేడు. అయితే నేను అందరు ఇప్పుడు మీ మీడియా ముందుకు వచ్చి చెప్తూ ఎందుకు చెప్తున్నానంటే, ఇలా ఎంతో కొంత చదువుకొని నాకు ఉద్యోగం వచ్చింది. కానీ నా కుటుంబ సభ్యులు, నా చుట్టాలు, నా పక్కలు అందరూ నేరేడ్మెట్లు చూస్తే చిన్న చిన్న ఇళ్ళలో ఉన్నారు. ఇలా ప్రభుత్వ పథకాలు ఏవి కూడా వాళ్ళకి అందుతారు, ఏ బంధువు కూడా వాళ్ళకి అందుతలేదు. మీరు కూడా సర్వే చేయొచ్చు. ఇలా మీ బస్తీలో పోయి చూస్తే ఇట్లాంటి పరిస్థితులలో నా అభిప్రాయం ఏంటంటే, మా బాధలు, మా సుఖాలు మాతో ఉండే నాయకుడు ఎవరైనా ఉన్నదే వారిని మనం ముందుకు తీసుకుపోవాలని నా ఆలోచన. ఇక్కడ నేరేడ్మెట్ మల్కాజిగిరిలో ఒక బీసీ నాయకుడు ఉన్నాడు, ఆయనను ముందుకు తీసుకుపోతే బాగుంటుందని నాకు అభిప్రాయము. కానీ ఇక్కడ చూస్తే మైక్ ఎలక్షన్స్ ఏ రాలేదు, కొట్టుకోవడం స్టార్ట్ అయిపోయింది. అప్పుడే బ్యానర్ ఫ్లెక్స్ లేస్తారు, దాదాపు లక్షలు కోట్లు ఖర్చు పెడుతున్నారు. అవే గరీబుల కోసము. ఇప్పుడు కాలేజీలో ఎడ్యుకేషన్ టైం స్టార్ట్ అయింది, ఇంజనీరింగ్ అడ్మిషన్లు అవుతున్నాయి. చాలా మంది బర్రెలు గొర్రెలు కాసుకునే వాళ్ళు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, బహుజనులు ఉన్నారు. వాళ్ళకు ఈ నాయకులను కోరేది ఒకటి అంటే, ఆ ఫ్లెక్స్ లో ఖర్చు పెట్టే కన్నా వాళ్ళ అడ్మిషన్ల కోసం మీరు డబ్బులు ఖర్చు పెడితే బాగుంటుందని నా అభిప్రాయం.
ఏ పార్టీ ఎక్కువగా ఖర్చు పెడుతుంది ఫ్లెక్స్ లెక్?
ఇలా చూస్తే మీకు కూడా తెలుస్తుంది, మీడియాలో చూస్తే ఏ కలర్ ఎక్కువ కనబడుతుంది, అధికార పార్టీ కనబడుతుంది.
ఇప్పుడు కాంగ్రెస్ కనబడుతుంది వస్తుంటే మేము వచ్చేదారిలో.
కాంగ్రెస్ ఏం తక్కువ లేరు, వాళ్ళు గల్లీలలో కనబడుతున్నారు, అధికార పక్షం రోడ్ల మీద కనబడుతున్నారు. ఇంకా కేంద్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు కూడా ఏం తక్కువ లేరు, ఒక బోర్డు ఉంది, అందరు కూడా యాక్టివ్ ఉన్నారు. కానీ పబ్లిక్ ఏం కావాలని కూడా వాళ్ళు అడుగుతారు. నేనున్నా, నన్ను అడిగిన నాదులు లేడు, మీకు ఏం కావాలి, నేరేడ్మెట్ ప్రజలకు ఏం కావాలని అడిగే నాదుడు ఏ నాదుడు లేడు.
ప్రజెంట్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది? ఆయన Brs లో కొనసాగుతారా, బయటకు వస్తారా అనే సందేహంలో ఉంది. ఆయన పనితీరు ఎట్లా ఉంది? ఆయన మళ్ళీ పోటీ చేస్తే ఓటేస్తారా ఎలా?
ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే అందరు కూడా ఫెడప్ అయిపోయారు. ఎవరు హ్యాపీ ఉన్నారంటే భజన పరులు, అధికార పార్టీకి ఏ పార్టీ తీసుకున్నా వాళ్ళతో పనిచేసే వాళ్ళకు ఉన్నారు తప్పితే సామాన్య ప్రజలు ఎవరు కూడా హ్యాపీ లేరు. ఎందుకంటే ఎందుకు బాధతో చెప్తున్నానంటే మాకు అన్ని సమస్యలు. ఎలా చూడు, మీరు రోడ్ వేసారు, ఎట్లా చూసిరా రోడ్ చూసిరా మీరు? ఇప్పుడు చక్కగా పోతే వాజ్పేయి నగర్కి వెళ్ళి నేను దీన్ దయాళ్ నగర్ ఉంటా, మా ఇంటికి పోవాలంటే మీరు రండి సబ్బే, ఆడ పందులు, చెత్త. రాత్రి కానీ గమ్మత్ ఏంటంటే మీరు గంజాయి ఎక్కడ కాదు, మా మూడుగులు దాటిపోతారు, ముంగడు పోతే గంజాయి రెడీగా అవైలబుల్ ఉంటుంది.
ఎవరు తప్పు అంటారు అది?
ఇవాళ ఎవరు చూడాలి? ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు చూడాలి, ఇలా ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించేటోళ్ళు చూడాలి. ఇలా యువతను మొత్తం చెడగొడుతుంది యంత్రాంగం. నేను ఎందుకు బ్లేమ్ చేస్తున్నా అంటే గంజాయి తినటోనికి వానికి సిగ్గులేదు, అమ్మటోనికి సిగ్గులేదు, కానీ అధికార యంత్రాంగం ఏం చేస్తుంది? You are meant for that job. మీరు ఆపాలే. ఇప్పుడు మీరు పోండి, ఇప్పుడు కాలేజ్ మీరు 10 గంటల దాకా పోండి, పార్క్ లాగా ఉంటుంది, గంజాయి అడ్డలాగా ఉంటుంది.
ముఖ్యంగా సమస్యలు పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కదా, ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తే బాగుంటది, ఎవరు మళ్ళీ ఎమ్మెల్యే అయితే బాగుంటుంది?
ఇలా నాకు అనిపిస్తుంది పబ్లిక్ అందరూ కూడా చేంజ్ కోరుకుంటారు, మార్పు కోరుకుంటారు. ఎందుకంటే
సిట్టింగ్ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఉండగా ఆయన కాకుండా కొత్త వ్యక్తిని కోరుకుంటున్నారా?
ఇప్పుడు అందరి పరిస్థితి ఏంటంటే ఎవరు పబ్లిక్ ని దగ్గర తీసుకుంటారా అని ఎదురు చూస్తా ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ టైం వస్తుంది కాబట్టి మా బస్సులకు వచ్చి, ఇప్పుడు మేము నేరేడుపేట బస్సులో ఉంటాం, మా ప్రజలు ఉంటారు అందరు, మా మా కుటుంబ సభ్యులు, మా బంధువులు అందరూ కూడా బర్రెల వ్యాపారం ఉంది. వాళ్ళని ఆదుకునేటోళ్ళు ఎవరైనా వస్తారా? వాళ్ళ సమస్యలు
మల్కాజ్గిరి అంటే మైనంపల్లి, మైనంపల్లి అంటే మల్కాజ్గిరి అని అంటూ ఉంటారు. మల్కాజ్గిరిలో మైనంపల్లి తర్వాత ఆ స్థాయి నాయకుడు అయితే కనబడలేదు. మరి ఎవరు ఢీ కొడతారు ఆయనని?
ఇప్పుడు ఢీ కొట్టిన నాయకులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ప్రత్యేకంగా అయితే మనకు తెలిసిన వ్యక్తి ఉన్నాడు ఒకటి, మండల కృష్ణ రాధాకృష్ణ అయితే సోషల్ వర్కరు, చాలా పనులు చేస్తూ ఉంటారు. అట్లాంటి నాయకుల తర్వాత
ఫోటో వైరల్ అయింది, మైనంపల్లిని ఢీ కొట్టాలంటే ఆయనతోనే సాధ్యమని.
కాకుండా దాదాపు మీరు చూస్తూ ఉంటే దాదాపు నేను వ్యక్తిగతంగా పర్సనల్గా తెలిసినట్టు కాకుండా ఇక్కడ అందరికీ తెలుసు కూడా 30 ఏళ్ళ నుంచి సోషల్ సర్వీస్లో చాలా ముందు ఉంటారు. కాకపోతే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మండల రాధాకృష్ణ యాదవ్ గారు మల్కాజిగిరిలో ఉంటారు.
ఎవరు? రాధాకృష్ణ యాదవ్
నేను చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాను, మల్కాజిగిరికి వెళ్ళినప్పుడు చాలా చారిటీ వర్క్ చేస్తూ ఉంటారు. ఇలా గుళ్ళు కానీ బళ్ళు కానీ డెవలప్మెంట్కి అన్నా అని పోతే సాయం చేసే వ్యక్తి ఆయన ముందున్నట్టు నాకు అనిపిస్తుంది. చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే నేను సాయంత్రం నాకు డ్యూటీ అయిపోయిన తర్వాత కూర్చుంటే ఆయన పుట్టింది పెరిగింది నాకు దాదాపు ఈ మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలా రేర్గా లోకల్ లీడర్లు ఉన్న పరిస్థితి, ఇక్కడ పుట్టిన పరిస్థితి.
అంటే లోకల్ వ్యక్తి ఆయన.
అందుకే వాళ్ళకి తెలుస్తుంది బాధ లేదు. ఇలా నేను ఉన్నాను, నా తమ్ముని బాధ తెలుస్తుంది, మా అన్న ఉన్నాడు కాబట్టి మా బాధలు తెలుస్తుంది. అట్లాంటి వ్యక్తుల్ని ముందుకు తీసుకుపోతే చాలా మంచిగా ఉంటుందని నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయము. దాదాపు చర్చ కూడా అదే జరుగుతుంది పబ్లిక్.
మల్కాజ్గిరిలో లోకల్ వ్యక్తి ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నారు.
ఎమ్మెల్యే ఎడలి బడుగు బలహీన వర్గాలను ముందుకు తీసుకుపోయే నాయకుడు కావాలి, ఎవరైతే యువకులను ఎంకరేజ్ చేసే నాయకుడు కావాలి. ఇలా ఆర్థికంగా వెనుకబడి చాలా మంది ఉన్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేసే నాయకుడు కావాలి. ఇక్కడ ఒక మంచి డిగ్రీ కాలేజ్ స్థాపించే నాయకుడు కావాలి, ఒక ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చే నాయకుడు కావాలి. ఇక్కడ ఒక మంచి హాస్పిటల్, ఇలా ఎవరికైనా సమస్య వస్తే ప్రైవేట్లో డబ్బులు లేని పరిస్థితి, గాంధీ హాస్పిటల్ తీసుకోపోవాలి. ఇక్కడ ఇంత పెద్ద హైయెస్ట్ స్లమ్ ఉన్న అడ్డగుట్ట తర్వాత పెద్ద స్లమ్ వినాయక్ నగర్, ఇక్కడ ఒక మంచి హాస్పిటల్ లేదు. ఆ హాస్పిటల్ స్థాపించే నాయకుడు కావాలని పబ్లిక్ అందరూ కూడా ఎదురు చూస్తారు.
Brs లో సిట్టింగ్ ఎమ్మెల్యే టికెట్ రాకపోతే మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర్ రెడ్డి, అలాగే మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు వీళ్ళ పేర్లు పరిశీలిస్తున్నారు. ఎవరైతే బాగుంటది అనుకుంటున్నారు మరి?
ప్రస్తుతము నేను నా వ్యక్తిగతంగా అయితే పబ్లిక్ టచ్ ఉన్న లీడరు, పబ్లిక్ పల్స్ తెలిసిన లీడరు, పబ్లిక్ని కలుసుకున్న లీడరు, ఈ బుగ్గ కార్ల పెద్ద పెద్ద కార్ల లీడర్లను కోరుకుంటలేను. నేను వ్యక్తిగతంగా కూడా ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ అంటే ఎవరు, పబ్లిక్ వాళ్ళు ఎవరిని 5 సంవత్సరాలు ఎందుకు ఎన్నుకుంటారు? వాళ్ళు బుగ్గ కార్లలో తిరగాలని కాదు, వాళ్ళు బిల్డింగ్లు కట్టాలని కాదు, కామన్ మ్యాన్ కోసం, బిలో పవర్టీ లైన్ కోసం పనిచేసే నాయకుడు అయితే నేను గట్టిగా సపోర్ట్ చేస్తా.
బడుగు బలహీన వర్గాలు హైయెస్ట్ పాపులేషన్ ఉన్న మల్కాజిగిరిలో ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళని ఎన్నుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
లోకల్ బీసీ మీది కూడా నినాదం.
బీసీఎన్ బడుగు బలహీన హరిజన గిరిజనులు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళే మన నాయకుడు ఉండాలని నా అభిప్రాయం.
ఈ మల్కాజిగిరిలో పక్క పెడితే రాష్ట్రంలో ఎట్లా ఉంది, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
ఇక రాష్ట్రంలో పరిస్థితి చూస్తుంటే ఇప్పుడు ఆ బంధు ఈ బంధు బెనిఫిట్ పొందిన వాళ్ళు మన పర్సంటేజ్ రూపంలో తీసుకుంటే ఎంత పర్సెంట్ ఉంటారు?
మళ్ళీ Brs అనా లేకపోతే
నా దాదాపు 10%. మిగతా పర్సంటేజ్ ఇలా కార్మికుల పరిస్థితి చూసుకుంటే రీసెంట్ ఇలా మనం పొద్దునే చూస్తాం, మన కోసం రోడ్లు చూస్తారు, వాళ్ళ గురించి పట్టించుకునే లీడర్లు ఎవరైనా ఉన్నారా? ఇలా మన డ్రైనేజీలు సాఫ్ చేస్తారు, వాళ్ళ కోసం పట్టించుకునే లీడర్ ఎవరైనా ఉన్నారా? ఇలా కార్మికులు, ఇలా ఆర్టీసీ కార్మికులు వీళ్ళని చేసి దాదాపు మీ చుట్టాలు మా చుట్టాలు ఉన్నారు, వాళ్ళని పట్టించుకునే లీడర్ ఎవరైనా ఉన్నారా? ఇలా స్టేట్ గవర్నమెంట్ టీచర్లను పట్టించుకునే లీడర్లు ఉన్నారా? దాదాపు టీచర్లకు పిఆర్సీలు చేసిన నాయకుడు ఎవరు ఉన్నారు? వాళ్ళని పట్టించుకునే ఎంతసేపు భయభ్రాంతులు చేసి నడిపిస్తున్నారు తప్పితే వాళ్ళ బాధలు ఏందో తెలుసుకునే లీడర్లు ఎవరు లేరు. ఇలా విద్యార్థులు, కార్మికులు, కర్షకులు అందరూ బాధలు ఉన్నారు. ఏదో టైం పాస్ టెంపరీగా ఆ బంధు ఈ బంధు ఇచ్చేసి వాళ్ళని చెడగొడుతున్నారు తప్పితే వాళ్ళని ఏది ముందు తీసుకుపోయే ఆలోచన లేదు. ఇలా అందరూ ఏం చేస్తారంటే హైటెక్ సిటీ చూపిస్తున్నారు. మరి మన సిటీ ఏమైంది? ఇది కూడా మనం జిహెచ్ఎంసీలో భాగం కదా. మన వాజ్పేయి నగర్ చూద్దాం, నేరేడ్మెట్ గల్లీలలో చూద్దాం, వినాయక నగర్ చూద్దాం పరిస్థితి, ఇలా దోమల పరిస్థితి మీరు కూడా చూసి ఉంటారు. మీరు ఇప్పుడు వచ్చినప్పుడు ఎట్లా కరుస్తున్నాయి, ఇప్పుడు మీరు నిలబడలేని పరిస్థితి మీ కెమెరామెన్. ఇలా మాకు లేని రోగాలు వస్తున్నాయి. ఇలా ఇంట్లో పాడుకోవాలంటే పరిస్థితి బాగాలేదు. దీని పరిస్థితి ఇలా మీరు సభ్యులు కూడా చెరువు చూసిరనుకో అర్థమవుతుంది, బండ చెరువు చూసి అర్థమవుతుంది, రామకృష్ణపురం చెరువు చూసి అర్థమవుతుంది మేము ఎట్లుంటున్నాము. ఒక దిక్కు చెరువులు, ఒక దిక్కు దోమలు, ఒక దిక్కు రైల్వే గేట్లు. ఇక రోడ్ల విషయానికి వస్తే మీరు చూస్తూనే ఉంటారు. మొన్న వేసిన తరం చూసిరుగా, ఇక ఫుట్పాత్ వేసి మొన్ననే రీసెంట్ ఫుట్పాత్. మీరు అడిగేటోళ్ళు లేడు, అడిగితే బెదిరిస్తారు.
మీరు ఏంటంటే లోకల్ వ్యక్తి ఎమ్మెల్యే కావాలి అంతేనా?
మనకు లోకల్ అందుబాటులో ఉండాలి.
అందుబాటులో
అన్నా అంటే ఊరికొచ్చే నాయకుడు కావాలి, అంటే కార్లు వేసుకొని వచ్చే నాయకుడు కాదు, మా కారం తినే నాయకుడు, మేము పెట్టే కారం తినే నాయకుడు కావాలి.
మీ ఓటు ఎవరికి, ఏ పార్టీకి?
మేము అది సీక్రెట్ బ్యాలెట్లు వేస్తాము. నేను చెప్తున్న మా నేరేడ్మెట్ మల్కాజిగిరి సమస్యలు తెలుసుకొని మా సమస్యల కోసం పోరాడు.
సరే ఇదైనా చెప్పండి, కార్కి వేస్తారా ఏరా?
అయితే మీడియా పరంగా చెప్పొద్దు, కానీ నేను ఓవరాల్గా చెప్పేపోయిందంటే ఎవరైతే బడుగు బలహీన హరిజన గిరిజన విద్యార్థి మహిళా అభివృద్ధికి ముందు నిలబడతారో, వాళ్ళ ఎజెండా ఇస్తారో దాన్ని బట్టి పబ్లిక్ అయితే వాళ్ళ వెంబడే ఉంటారు. ఈ కొట్లాడుకున్న వాళ్ళు, పంచాయతీలు పెట్టుకుని దాదాగిరి చేసిన వాళ్ళు మాత్రము టెంపరీగా భయపడతారేమో కానీ బ్యాలెట్ రూపంలో ఎప్పుడు భయపడరు. హిస్టరీ మీరు చూసుకుంటే భయపడించిన నాయకులు ఎక్కడ పోయారో మీ అందరికీ తెలుసు. రాబోయే కాలంలో కూడా అదే జరుగుతుంది. టెంపరీగా మాలాంటి వాళ్ళని దబాంచవచ్చు కానీ ఓటరింగ్ మాత్రం దబాంచలేరు. ఎందుకంటే రాబోయే 6 నెలల్లో 5 నెలల్లో వస్తుందా మీరు కూడా చూస్తారు.